మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ప్రక్కన Lahari flex printing digital photo స్టూడియోను proprietor కొండ శివ వారి తల్లిదండ్రులు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మాజీ జేడ్పీటీసీ చీటీ లక్ష్మణరావు, సెస్ డైరెక్టర్ వరుస కృష్ణహారి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దోమ్మాటి నర్సయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు షేక్ గౌస్బాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్రి శ్రీనివాస్ రెడ్డి, బండారి బాల్ రెడ్డి, గుండాడి రామ్రెడ్డి, నంది కిషన్, రజక సంఘం అధ్యక్షులు కంచర్ల నర్సింహులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.